నమస్కారాలండి. ఈరోజు నెల్లూరులో భవిష్యత్తు గ్యారంటీ అనే ప్రోగ్రాం మీద ఈరోజు నెల్లూరులో మార్నింగ్ 44, 46, 47 ఈ మూడు డివిజన్లలో ఉండే చిన్న బజార్లో ఉన్న షాప్స్ ఎక్కువగా తిరగటం జరిగింది. అక్కడ ప్రజల యొక్క స్పందన అనూహ్యంగా ఉంది. అక్కడైతే ప్రతి ఒక్కరూ ఒకటే, ఈసారి వచ్చేది మీరే, తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజార్టీతో. వాళ్ళే అత్యధిక మెజార్టీతో అంటున్నారు, మేము అడగటంలా. ఎందుకంటే చేసిన అభివృద్ధి మాట్లాడుతున్నారు. చేసిన అభివృద్ధి నెల్లూరులో వాళ్ళు గుర్తు చేస్తున్నారు. భూమి లోపల నుండి అండర్ గ్రౌండ్ డ్రైనేజీని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేశారు వాళ్ళు అంటున్నారు. నేను మర్చిపోయా ఎండ్ టు ఎండ్ రోడ్లని, ఎండ్ టు ఎండ్ రోడ్లు అనేది నేను మర్చిపోయా. అంటే మర్చిపోవటం అంటే ఉద్దేశం ఏంటంటే ఆడికి పోగానే
ఇంత చేసింది ఎక్కువ కదా.
కానీ వాళ్ళు గుర్తు చేస్తున్నారు, సార్ పార్కులలో పిల్లలకి జిమ్ ఎక్విప్మెంట్ పెట్టారు, ఆ పిల్లలు ఎంత ఆనందంగా ఎగురుకుంటూ ఆడుకుంటున్నారు. అంతకుముందు ఎవరికి పార్కులలో జిమ్ ఎక్విప్మెంట్ పెట్టాలనే ఆలోచన ఎవరికి రాలేదు. ఏ నాయకుడికి కూడా పిల్లలకి పార్కుల్లో జిమ్ ఎక్విప్మెంట్ పెట్టాలనే ఆలోచన ఎప్పుడు రాలా.
పార్క్ ఉంటుంది కదా సార్,
నెల్లూరులో 2 పార్కులు ఉన్నాయి.
ఒకటే సార్,
ఒకటి గాంధీ పార్కు, చిల్డ్రన్స్ పార్క్ ఒకటి, అది చిల్డ్రన్స్ పార్కు అండి.
చిల్డ్రన్స్ పార్క్ ఈ మధ్యన కొత్తగా వచ్చాను
ఇలా వాళ్ళు గుర్తు చేస్తున్నారు. నిజంగా నాకు ఆనందానికి హద్దు లేదు. తర్వాత అడిగిపోతే ఆ పైపులు ఉండే బ్లూ పైపులు,
కుళాయిలు
వాడు బ్లూ పైపులు బ్లూ కొళాయిలని గుర్తు చేస్తున్నారు. అది యాక్చువల్గా వాటర్ పైప్ లైను మనం సంగం బ్యారేజ్ నుంచి 37 కిలోమీటర్ల నుంచి అక్కడ సంగం బ్యారేజ్ నుంచి నీళ్లు పంప్ చేసి దగ్గరలో ఉన్న ఒక కొండ మీదకి పంప్ చేసి ఆ కొండపైన ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టాం.
సంఘం ప్యూరిఫై.
అంటే ఆ వాటర్ని అంతా క్లీన్ చేసి శుద్ధి చేసి మంచి నీరు, స్వచ్ఛమైన నీరుని అక్కడ కొండ మీద వదిలేస్తే అవి నేరుగా మన ఇళ్ళ మీదకి, ఇళ్ళలోకి వచ్చేస్తాయి, పైపుల్లోకి, ఇళ్ళలో పైపుకి వచ్చేస్తాయి బై గ్రావిటీ. అలాంటి సిస్టమ్ని రాబోయే 30 సంవత్సరాలకి నెల్లూరులో ప్రజలు ఎంతమంది జనాభా పెరుగుతారో వాళ్ళందరికీ ఉపయోగపడేటట్టుగా, అంటే గత 30 సంవత్సరాల్లో నెల్లూరు జనాభా ఎంత పెరిగింది, ఎలా పెరిగింది, సంవత్సరం సంవత్సరం ఎంత పెరిగింది అధికారులు ఎస్టిమేట్ చేశారు. అదేవిధంగా రాబోయే 30 సంవత్సరాల్లో సంవత్సరం సంవత్సరానికి ఎంత పెరుగుద్దో ఎస్టిమేట్ చేసి అంతమందికి సరిపడే నీళ్లు ఉండే విధంగా ఆ సిస్టమ్ తెచ్చాం. ఆ పైప్ లైన్లు వెడల్పు కానీ ఆ కొండపైన ట్రీట్మెంట్ ప్లాంట్ కానీ చేసాం. కానీ వాటిని పూర్తిగా కనెక్షన్ ఇవ్వాల. వాటి కనెక్షన్ ఇచ్చుంటే అందరికీ స్వచ్ఛమైన నీరు వచ్చేది. ఎప్పుడైనా స్వచ్ఛమైన నీరు వచ్చినప్పుడు ఈ జబ్బులు రావు. జబ్బులు వచ్చేది 2 కారణాలే. ఒకటి వాటరు, మనం తినే ఆహారం. ఎవరికైనా ఏ జబ్బైనా వచ్చేది 2 కారణాలు. ఒకటి తాగే వాటరు, రెండోది తినే ఆహారం.
తినే ఆహారంలో ఈ దోమలు గీమల వల్ల అనేకమైన జబ్బులు వస్తాయి. అవి ఆ కాలువల్లో మురుగుల్లో ఉంటాయి, అక్కడే ఉంటాయి. అవి మళ్ళీ తిరిగి మళ్ళా అక్కడ దోమల్ని ప్రొడ్యూస్ చేస్తాయి. ఎవరికైతే ఒక జబ్బు ఉంటుందో వాళ్ళ బ్లడ్ తాగుతాయి. బ్లడ్ తాగినప్పుడు వాడికి బ్లడ్ వస్తుంది. అది తీసుకుని ఇంకొకరికి అంటిస్తాయి. వాళ్ళకున్న జబ్బు వీళ్ళకి వస్తుంది. జబ్బులు వచ్చేది మలేరియా జబ్బు ఇవన్నీ ఎట్లా అంటే ఒకరికున్న జబ్బుని ఇంకొకరికి అవి ట్రాన్స్మిట్ చేస్తాయి. దోమలే లేకుండా చేస్తే 90% జబ్బులు ఉండవు. సో ప్రజల ఆరోగ్యం సక్రమంగా ఉండాలనే అండర్ గ్రౌండ్ సివరేజ్ తెచ్చాం. అండర్ గ్రౌండ్ సివరేజ్ పూర్తయితే నెల్లూరు మొత్తానికి తెచ్చా. అది పూర్తయితే మీకు డ్రైన్స్లో వాటరే ఉండవు. మీ ఇళ్లలో పడ్డ వాటర్ అన్నీ దాంట్లో.